హాయ్ హలో అండి, అంతా బాగున్నారా అండి? ఇది 42 ఇంచుల జాకెట్టు, 2 గీతలు తక్కువగా 42 ఇంచుల జాకెట్ ఇది. దానికి కాను అంచు ఒకవైపు పెద్దదిగా ఉండి ఒకవైపు చిన్నదిగా వచ్చింది. అయినా కానీ హ్యాండ్స్కి అంచు వేయాల్సిందేనన్నారు కాబట్టి ఎలా కట్ చేస్తున్నానో మీకు కటింగ్ పెట్టాను నేను. పెద్ద పెద్ద అతుకులు పడ్డాయి, పడ్డా కానీ వాళ్ళు అలాగే కావాలన్నారు. అందువల్ల మెయిన్ పార్ట్ కొంచెం తక్కువగా ఉండి ఇలా పెద్దంచు వచ్చి ఒక పక్క పెద్దంచు ఒక పక్క చిన్నంచు వచ్చిందంటే లైనింగ్ మాత్రం కొంచెం ఒక్క పావు మీటర్ ఎక్స్ట్రా తీసుకోండి. అలాంటప్పుడే మీకు జాకెట్ బాగా వస్తుంది. లైనింగ్ కూడా చాలీ చాలకుండా తీశారంటే చాలా ఇబ్బంది పడతారు. అలా క్లాతు నిలువుగా పరుచుకుని మనం అంచులు ఎదరవైపుకు రానిచ్చి ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకుని అలా ఆ చంక దగ్గర నుంచి ఈ చంక వరకు మనం అలా కొలత పెట్టుకున్నామంటే మనకి విమ్ము కొలత వచ్చేస్తుందండి. చంక కింది పొడవు ఇలా మనం షేప్ పట్టి దగ్గర నుంచి చంక కుట్టు వరకు మనం అలా గుర్తు పెట్టుకున్నామంటే చంక కింది పొడవు కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత మనం నెక్ కూడాను ఎలా బ్యాక్ నెక్ చూసుకుంటున్నాం కదా, ఎలా చూపిస్తున్నానో చూడండి. మనం బ్యాక్ నెక్ కింది భాగాన్ని అలా పెట్టి కొలుచుకోవాలి. ఇలా మనం రౌండ్ షేప్గా పెట్టుకుని మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఖర్చుల కోసం పెట్టాం కదా, అది వదిలేసి మనం ఇలా నెక్ పార్ట్ తీసుకోవాలి. నెక్ కలా ఒక లైన్ డ్రా చేసుకొని మనం ఖర్చులు కొంచెం వదిలేసే మనం నెక్ కూడా గీసుకోవాలి. కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ కనుక మనం అలా పెంచి లైన్ డ్రా చేసుకున్నామంటే నెక్ వెనక పట్టేయకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, షోల్డర్ కూడాను అలా మనం ఎక్కడికక్కడ ఖర్చులు పెట్టుకుని మనం కొలుచుకోవాలి. ఇప్పుడు మనకి నెక్కు షోల్డరు వచ్చేసింది. అక్కడి నుంచి మనం చంక కింది భాగాన్ని చంక రౌండ్ తీయడం కోసం అలా మనం గుర్తు పెట్టుకున్నామంటే ఎల్ యాంగిల్లో గీసుకొని మనం ఇలా అటువైపు ఇటువైపు మనం అలా 2 పాయింట్లు పెట్టుకుని గుర్తు పెట్టుకుని ఇలా గీసుకున్నామంటే ఆమ్ రౌండ్ చక్కగా వస్తుంది. చూడండి, అది తక్కువైందండి. మీకు చూపించడం కోసమే నేను ఇలా మార్పు కూడా చూపిస్తున్నాను నేను. అలా మళ్ళీ మనం ఒక పాయింట్ కిందకి గీసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఖర్చులతో సహా వచ్చేసింది. ఖర్చుల కోసం ఎగస్ట్రా పెట్టాల్సిన అవసరం ఉండదండి నా కటింగ్లో.
విమ్ము కొలతలోనే ఖర్చులు వచ్చేస్తాయి. అలా కిందకి ఒక లైను డ్రా చేసుకోవాలి. నడుం భాగాన్ని కూడాను 4 మడతలేసి మనం కూల్చుకుని ఒక పాయింటు కుట్ల కోసం, ఒక 2 పాయింట్లు ఖర్చుల కోసం అట్టి పెట్టుకుంటే చాలండి. విమ్ము కొలత నడుం కొలత కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనం కట్ చేసేసుకోవాలి. లైనింగ్ ఎప్పుడు కూడాను ఒక కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. ఇలా అతుకులు పడ్డ జాకెట్లకైతే చాలా ఇబ్బంది పెడతాయి. లేకపోతే అదిగోనండి కింద గీసిన దానికే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక పాయింట్ తగ్గింది కాబట్టి ఆ పాయింట్ కిందకి జరిపి నేను తీశాను. చూడండి, ఖర్చులకి 2 పాయింట్లు ఖచ్చితంగా వచ్చేసింది మనకి. హ్యాండ్స్ ఫోల్డ్ చేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకున్నారంటే మీకు అతుకు పడకుండా వస్తుంది. అందుకనే నేను లైనింగ్ క్లాత్ ఎక్కువ తీసుకోమని చెప్తున్నాను. చంకకుట్టు దగ్గర నుంచి అలా పై భాగాన్ని కరెక్ట్గా పట్టుకుంటే మనకి మెయిన్ కొలత వచ్చేస్తుందండి. ఇది ముంజేతి కొలత. ఒక 2 పాయింట్లకి గుర్తు పెట్టుకుని మనం అక్కడి నుంచి మనం చంక మలుపు తిప్పుకోవచ్చు. అలా పొడవు కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుందండి, ఖర్చులు కూడా వచ్చేస్తాయి. అక్కడి నుంచి మనం ఒక 2 పాయింట్లు మాత్రం హ్యాండ్స్కి తీసుకోవాలి. అలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మీకు హ్యాండ్స్ కటింగ్ కూడాను చాలా ఈజీగా చూపిస్తున్నానండి, ఎలాంటి తికమకలు లేకుండాను. అది మెయిన్ లూజు చూడండి, అలా మనం గీసుకున్నామంటే ఈజీగా చేత అయిపోతుందండి, ఏమీ ఇబ్బంది పెట్టదు. హ్యాండ్స్ సరిపోయిందా లేదా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చక్కగా వచ్చేసిందండి. మనం 2 పాయింట్లు ఖర్చులు ఉంచింది, కరెక్ట్గా మిగిలింది మనకి. ఇలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. అలా మనం ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో హ్యాండ్స్, చక్కగా వచ్చేస్తాయండి ఖర్చులతో సహాను మనకి. ఇలా కట్ చేసుకుంటే ముంజేతిని అలా ఓపెన్ చేసుకుందాము. నేను ఫోల్డింగ్ కూడాను ఇంకో విధంగా చూపించాను. నేను వేరే విధంగా వేస్తే మాత్రం అతుకులు వస్తాయండి. లైనింగ్కు అతుకులు రాకుండా చూసుకుంటేనే మనకి చాలీ చాలని మెయిన్ జాకెట్ ముక్కని ఈజీగా కుట్టుకోగలుగుతాము. అలా మధ్యకి మనం కొద్దిగా ఫ్రంట్ భాగానికి క్రాస్ తీసుకోవాలి. ఆ క్రాస్ కూడా ఏమి పెద్ద ఇబ్బంది ఏం లేదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ ఎలా తీస్తున్నానో చూడండి. అంచులు మన వైపు వేసుకోవాలి. ఇప్పుడు అంచులు మన వైపు వేసుకొని మనం అలా ఊరక అవుట్లైన్ గీసుకుంటే చాలండి. అలా అవుట్లైన్ గీసుకుని మనం అక్కడి నుంచి మనం షేప్ పట్టి వరకు చూసుకోవాలి. మనం షేప్ పట్టి మళ్ళీ వేస్తాం కాబట్టి అది తగ్గించి కొలత పెట్టుకోవాలి. ఇప్పుడు కూడాను మనం ఫ్రంట్ భాగం పొడవు చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ మధ్య నుంచి ఇలా మనం పెద్ద కుట్టు కిందకి ఖర్చుల కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి తప్పనిసరిగా. ఫ్రంట్ నెక్ చూడండి, అలా రౌండ్ తీసుకోవాలి. మనం ఖర్చుల కోసం ఎలాగో ఉంచాం కాబట్టి వీప్ పార్ట్లోనే అలా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి లైన్ డ్రా చేసుకోవాలి షోల్డర్ మీద. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా చక్కగా వచ్చేసింది మనకి. అక్కడి నుంచి మనం నాలుగో ఉక్సుకి అలా గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చూడండి, పెద్ద షేప్ కుట్టు దగ్గర నుంచి మనం అలా గీసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. దీనికి ఎలాంటి టేప్ కొలతలు కూడా అవసరం లేదు, ఆది జాకెట్ ఉంటే చాలు మనకి. చూడండి, అలా మనం ఆ పొడవు కూడాను ఖర్చులు వదిలేసి అలా చూసుకోవాలి. పెద్ద షేప్ కుట్టు కోసం అటుపక్క 1.5 ఇంచి, ఇటుపక్క 1.5 ఇంచి ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇది 42 ఇంచుల జాకెట్ కాబట్టి కొంచెం షేప్ కుట్టు పెద్దదిగానే వస్తుంది. మరి ఒక పాయింట్ పెట్టుకుంటే షేప్ కుట్టు కరెక్ట్గా రాదు, షేపులు నీట్గా రావు. అందువల్ల 1.5 పాయింట్ 1.5 పాయింట్ పెట్టానండి. ఇలా ట్రాకింగ్ వీల్ తోటి మీరు రబ్ చేసుకున్నారంటే మీకు రెండో వైపు కూడాను ఈ డ్రాయింగ్ పడుతుంది. కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా కుట్టుకోగలుగుతారు. చూడండి, అటు ఒక 2 పాయింట్లు ఇటు ఒక 2 పాయింట్లు వదిలేసి మనం చంక లోతు కోసం ఒక్క హాఫ్ ఇంచ్ అండి అలా గీసుకొని మీరు అలా డ్రాయింగ్ వేసుకోండి. లోతు కోసం ఫ్రంట్ వైపు చంక లోతు కోసం అది అక్కడి నుంచి మీరు కొలుచుకుని మీరు ఆది జాకెట్కి కుట్లు ఎంతైతే ఉన్నాయో అలా టేప్తో కొలుసుకుని అయినా కానీ మీరు గుర్తులు పెట్టుకొని అలా గీసుకోవచ్చండి. ఒక్కొక్క జాకెట్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇది 42 ఇంచులు కాబట్టి నేను ఆది జాకెట్ కొలిసే నేను ఇలా పెట్టేశాను. అంతా చూపించాలంటే లెంత్ ఎక్కువైపోతూ ఉందండి. ఇలా మనం ట్రాకింగ్ వీల్ తోటి కనుక రబ్ చేసుకున్నామంటే లోపల వైపు కూడాను రెండో పార్ట్ కూడా చక్కగా పడుతుంది. ఇలా మనం ఉక్సుల పట్టీ దగ్గర ఎలా కొలవాలో చూపించాను చూడండి. అక్కడి నుంచి అక్కడికి నెక్ వరకు టేప్ పెట్టి మధ్యకు మడతేసి మనం చూసుకుంటే అది కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా కరెక్ట్గా వచ్చేసాయి చూడండి. 42 ఇంచుల జాకెట్ అంటే పెద్ద జాకెట్టేనండి. చూడండి, అక్కడి నుంచి అక్కడి నుంచి గ్యాపు నేను ఎలాంటి టేప్ కొలతలు పెట్టలేదు, అయినా కానీ 2.5 పాయింట్ 2.5 పాయింట్ వచ్చిందండి. అలా మనం చూసుకోండి. మీకు చెప్పడం కోసం నేను ఇదంతా కూడా చెప్తున్నాను, నేను మీకు అర్థం కావడం కోసం. ఇప్పుడు ఫ్రంట్ భాగాన్ని కట్ చేసి తీసేసుకుందామండి. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. మనం లోతు కూడాను అలా నీట్గా వచ్చేసింది మనకి. ఖర్చులు కానీ అంతా నీట్గా వచ్చేసిందండి మనకి ఫ్రంట్ భాగం కూడాను. మీరు నేను చెప్పిన కొలతల్ని ఫాలో అయ్యారంటే ఈజీగా మీరు చాలా ఈజీగా మీ జాకెట్లు మీరు కట్ చేసుకొని కుట్టుకోగలుగుతారు. ఇంట్లో వాళ్ళవి కూడా మీరు ట్రై చేశారంటే అందరివి ఇదే విధానంతో 42 ఇంచుల జాకెట్ అంటే చాలా పెద్ద జాకెట్తో సమానం అండి. మనం ఇలా చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ జాకెట్టు కుట్టి తర్వాత కూడాను వేసుకుంటే చాలా బాగుందండి. వీపు టక్స్లకు కూడాను ఎలా గుర్తులు పెడుతున్నానో చూడండి. అలా మనం ఖర్చులు వదిలేసి గనక సెంటర్ చేసుకున్నామంటే చాలండి. 4 కావచ్చు, 5 కావచ్చు, మనం ఎలాగైనా కానీ పొడవు పెట్టుకోవచ్చండి. నాకు అలవాటుగా నేను చేసేస్తున్నాను. మీరు కావాలంటే ఆది జాకెట్ కుట్టు ఎంత ఉందో చూసుకుని కరెక్ట్గా దాని ఆదితోటి పెట్టుకోండి, సరిపోతుంది. నేను ఇలా పెట్టినా కానీ కరెక్ట్గానే వచ్చేస్తాయండి. ట్రాకింగ్ వీల్తో వీపు కుట్టు దగ్గర కూడా అలా రబ్ చేసుకున్నారంటే మీకు రెండో వైపు కూడాను అలా డ్రాయింగ్ పడుతుందండి. ఇప్పుడు మనం షేప్ పట్టి తీసుకుందాం. ఖర్చులు వదిలేసి మీరు టేప్ తోటి కూడాను సెంటర్ పాయింట్ చేసుకొని ఈపుకి టక్సులు వేసుకోవచ్చు. అలా చూడండి, మనం షేప్ పట్టి తీద్దాము. షేప్ పట్టీకి తీసేటప్పుడు మనం కాజాల పట్టీతోటి కొలుచుకుని ఒక్క పాయింట్ ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. ఎందుకంటే ఎక్కువైతే కట్ చేసి తీసేసుకోవచ్చు, తక్కువైతే చాలా ఇబ్బంది పడతాం కాబట్టి షేప్ పట్టి అలా కొలుచుకోవాలి ఆ పట్టీతోటేను. దాన్ని అలా మనం కట్ చేసి తీసేసుకున్నామంటే ఇక మనకి ఎన్ని పార్ట్లు వస్తే అన్ని పార్ట్లు తీసుకొని మనం షేప్ పట్టి మందంగా వచ్చేలాగా చూసుకోవచ్చు. చూడండి, హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను నేను. చాలా ఎక్కువగా అతుకు పడింది. ఆ అతుకు కోసం కూడాను నేను ఎలా జాయింటు పెట్టానో చూడండి. అలా మనం కట్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అతుకు లేకుండా ఉంటే మనకి ఇలా అతుకు మెయిన్ పార్ట్ అతుకులు ఉన్నా కానీ ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు అండి. చాలా పెద్దగా పడింది అతుకు, దానికోసంగాను మనకి ఆ వేస్ట్లోది మనం కట్ చేసి వేసుకోవాలి. కుట్టిన తర్వాత మాత్రం అతుకు వేసినా కానీ హ్యాండ్స్ చాలా బాగున్నాయండి. వాళ్ళు పట్టుదలగా అది వేయాల్సిందేనంటే అది వేయాల్సి వచ్చింది. అలా మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా జాగ్రత్తగా వేస్ట్ కానివ్వకుండా మెయిన్ పార్ట్ని నీట్గా తీసేసుకున్నామంటే ఎక్కువలు ఎక్కువలు వదిలేయకుండా మనకి అతుకులకు కూడాను క్లాత్ మిగులుతుంది. నా కటింగు అలా చక్కగా ఎంత చాలీ చాలని జాకెట్కు కూడాను నేను జాగ్రత్తగా కటింగ్ చేయగలను. ముందు పార్టు అలా మనం అంచులు మన వైపు పెట్టుకుని అలా క్రాస్గా చూడండి, క్రాస్ ఈజీగా తెలిసిపోతుంది. దానిలో డిజైన్ ప్రకారంగా మనం అలా క్రాస్గా పెట్టుకొని నాకు మెయిన్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఎక్కడ అతుకులేం పడకుండా జాగ్రత్త తీసుకున్నాను. ఒక్క హ్యాండ్స్లోనే అతుకు పడింది. అది చిన్నంచు పెద్దంచు వస్తే ఇలా ఇబ్బంది అవుతుందండి. మనం దాన్ని కూడాను చక్కగా నీట్గా కటింగ్ చేసి స్టిచ్ చేసామంటే అతుకు పడ్డట్టుగా ఎలాంటి ఇది అర్థం కాదండి. మనం చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ కూడాను. కొద్దిగా చిన్న చిన్న అతుకులు పడ్డాయండి మెయిన్ పార్ట్కి. అదిగోండి ఆ అతుకుల కోసం కూడాను ఎక్కడికక్కడ చిన్న చిన్న బిట్స్ కూడాను వేస్ట్ చేయకుండా నేను ఉపయోగించుకున్నాను మెయిన్ పార్ట్ని. నా కటింగ్ వేస్ట్ కాదండి అసలు. అదిగో చూడండి, అలా ఆ పార్ట్ మనం అలా పెట్టేసుకున్నామంటే దానికి జాయిన్ చేసుకున్నామంటే ముందుగా కట్ చేసే కంటే కూడాను స్టిచ్ చేసేటప్పుడు పెట్టుకోవచ్చు. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయి చూడండి నెక్కుకి ఇలా వేస్తున్నాను. క్లాత్ చాలా మందంగా ఉందండి మెయిన్ పార్టు, అందువల్ల వాళ్ళు థ్రెడ్ పైపింగ్ వద్దన్నారు. మామూలుగానే పట్టు క్లాత్ తోటి ఇలా వేస్తున్నాను. ఆ కలర్లో కలిసేదానిలాగా చూసి చూడండి, థ్రెడ్ పైపింగ్ లాగానే అనిపించిందండి చూసేదానికి, ఏమి తేడా రాలేదు, చాలా నీట్గా వచ్చేసింది నెక్కు పైపింగ్ కూడాను. ఇలా మనం మందపాటి జాకెట్కి ఇలా సాదా క్లాత్ తోటి వేసుకుంటే థ్రెడ్తో పని లేకుండా నీట్గా వస్తుందండి. చాలా బాగా వచ్చేసింది. పార్టు షేప్ పట్టి కూడాను రెండేసి అతుకులు పడ్డాయండి. అయినా అతుకులు పడ్డట్టు అనిపించలేదండి. జాకెట్ మొత్తం స్టిచ్ అయిన తర్వాత చాలా బాగా క్లాస్గా కూడా వచ్చింది, నీట్గా కూడా వచ్చింది. అలా మనం కట్స్ పెట్టుకొని నెక్కుకి తిప్పి పట్టుకుని జాగ్రత్తగా మనం ఖర్చులు కిందికి రాకుండా నీట్గా వేసుకున్నామంటే అలా మలుపుకోవాలి, బాగా నీట్గా వచ్చేస్తుంది నెక్కుకి పైపింగు. నెక్కు రౌండ్స్ దగ్గర కొంచెం మనం అలా కుడి చేత్తో పట్టుకుని సైడ్కి లాగామంటే రౌండ్ షేప్ బాగా వస్తుందండి. మనం సాగదీసినట్టుగా మాత్రం కుట్టకూడదండి. అదిగోనండి ఆ రౌండ్స్ దగ్గర అలాగా మనం ఇలా కుడి చేత్తోటి పట్టుకుని రౌండ్ తిప్పినట్టుగా కుట్టామంటే నీట్గా వస్తుంది. ఎప్పుడైనా కానీ పైపింగ్ వేసేటప్పుడు అది థ్రెడ్ పైపింగ్ కావచ్చు, నార్మల్ పైపింగ్ కావచ్చు, ఏదైనా కానీ ఆ రౌండ్ దగ్గర అలా మనం జాగ్రత్తగా కుట్టుకోవాలి. అలా లాగి పట్టినట్టుగా మనం సాగదీసినట్టుగా కుట్టకూడదండి. కుడి చేత్తోటి అలా రౌండ్ తిప్పినట్టుగా పట్టుకొని లాగుతూ అలా కుట్టుకుంటేనే మనకి నీట్గా వచ్చేస్తుంది. మనకి చాలా బాగా వచ్చేసిందండి పైపింగు, నీట్గా కూడా ఉంది. థ్రెడ్ పైపింగ్ లాగానే ఉందండి. నేను చెప్పిన చిట్కాలతో కుట్టుకున్నారంటే చక్కగా నీట్గా థ్రెడ్ పైపింగ్ లాగానే వచ్చేస్తుంది. హ్యాండ్స్ అతుకులు పడ్డాయి, ఆ అతుకులు చూపిస్తున్నాను నేను మీకు. స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజ్ చాలా బాగుందండి. వాళ్ళు వేసుకుంటే కూడా బాగుందని చెప్పారు. చాలా బాగా వచ్చింది. అతుకులు పడ్డాయన్న ఆలోచనే అనిపించలేదు హ్యాండ్స్కి, అదొక డిజైనర్ లాగా వచ్చేసింది. Thank you for watching.